మృదువైన చర్మం, ఒత్తైన అందమైన జుట్టు, ఆకర్షణీయమైన కళ్ళతో అరేబియన్ మహిళలు ప్రత్యేకమైన అందాన్ని కలిగి ఉంటారు. వారు ఈ అందాన్ని కాపాడుకోవడానికి సహజ సిద్ధమైన పదార్థాలను ఎక్కువగా ఉపయోగిస్తారు. మరి ఈ సహజ రహస్యాలు ఏంటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం పదండి. కలబంద గుజ్జులో పసుపు, ఆర్గాన్ ఆయిల్ కలిపి చర్మానికి ప్యాక్లా వేసుకుంటే మొటిమలు, మచ్చలు తగ్గి చర్మం నవ యవ్వనంగా మెరిసిపోతుంది. వయసు పెరిగినా వన్నె తరగని అరేబిక్ భామల చర్మ సౌందర్యం రహస్యం ఇదేనట. సలాడ్లలో సాస్ డిప్ ఆవకాడోను వాడటం మనకు అలవాటు. అయితే అరేబియన్లు సౌందర్యం పరిరక్షణలోనూ దీనిని భాగం చేస్తారట. ఆవకాడో గుజ్జులో తేనె, నిమ్మరసం, కాస్త కొబ్బరి నూనె కలిపి ప్యాక్ వేసుకుంటే చర్మం మృదుత్వాన్ని సంతరించుకుంటుంది. ఆవకాడో నూనెతో మసాజ్ చేసుకున్న ఫలితం ఉంటుంది. చర్మం పొడి బారకుండా ఉండడానికి తేనె ఉపయోగపడుతుంది. తేనె చర్మాన్ని బిగుతుగా, కాంతివంతంగా మారుస్తుంది. అరేబియన్ భామలు కీరదోస రసంలో తేనెను కలిపి ముఖానికి ప్యాక్లా వేసుకుంటారట. దీనివల్ల చర్మం కాంతివంతంగా మారుతుందని చెబుతున్నారు. టర్కీ భామల్లాగే అరేబియన్లు కూడా తమ సౌందర్య శోషణకు కెఫిర్ అనే బ్యాక్టీరియాతో తయారు చేసిన పెరుగును ఉపయోగిస్తారు. ఈ క్రమంలో టర్కీ భామలు దీన్ని ఆహారంగా తీసుకుంటే అరేబియన్లు ఆహారంతో పాటు చర్మానికి ప్యాక్లను దీన్ని వాడతారు. కెఫిర్కి ప్రత్యామ్నాయంగా మనకు అందుబాటులో ఉన్న పెరుగును పులియబెట్టి వాడుకోవచ్చు. గుడ్డులోని తెల్ల సోన చర్మాన్ని బిగుతుగా మారుస్తుంది. అలాగే గుడ్డుతో హెయిర్ ప్యాక్ వేసుకోవడం వల్ల జుట్టు కుదుళ్ళ ఆరోగ్యంగా ఉంటాయి. అయితే అరేబియన్ మహిళలు తమ ఒత్తైన కుదుళ్ల కోసం గుడ్డుతో పాటు కొబ్బరి నూనె, నువ్వుల నూనె కలిపి జుట్టుకు ప్యాక్లా వేసుకుంటారు. దీనివల్ల కుదుళ్లు దృఢమవడంతో పాటు వెంట్రుకలు వేగంగా పెరుగుతాయి. అరేబియన్ల సౌందర్య శోషణలో ఆర్గాన్ ఆయిల్ చాలా ముఖ్యమైన స్థానం. తల వెంట్రుకల నుంచి కాలి గోళ్ల వరకు ప్రతి సౌందర్య చికిత్సలో భాగంగా వారు దీన్ని వాడటానికి ఇష్టపడతారు. జుట్టు, చర్మం, గోళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి తరచూ ఆర్గాన్ ఆయిల్తో మర్దనా చేసుకుంటారు అరేబియన్ భామలు. కనుబొమ్మలు, రెప్పలకు ఉండే వెంట్రుకలు ఒత్తుగా పెరగడానికి కూడా వారు ఈ నూనెను ఉపయోగిస్తారు.